ఎర్రకోట సమీపంలో పేలుడుకు పాల్పడింది ఉగ్రవాది డాక్టర్ ఉమర్ మొహమ్మద్ అని దర్యాప్తు సంస్థలు అధికారికంగా నిర్ధారించాయి. కారులో లభించిన మృతదేహం అవశేషాలపై నిర్వహించిన డిఎన్ఏ పరీక్షలో ఈ విషయం స్పష్టమైంది. ఇదిలా ఉండగా దర్యాప్తులో మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. ఉమర్ మొహమ్మద్ పేలుడుకు పాల్పడడానికి కొన్ని నిమిషాల ముందు ఓల్డ్ ఢిల్లీలోని ఓ మసీదుకు వెళ్ళినట్టు తెలిసింది. టర్క్మన్ గేట్ వద్ద ఉన్న ఫైజ్ ఏ ఇలాహా మసీదుకు వెళ్ళి అక్కడ పది నిమిషాల పైగా గడిపినట్లు సీసీటీవీ ఫుటేజ్లో స్పష్టంగా రికార్డయింది. నిజాముద్దీన్ మర్కాజ్ తరహాలోనే ఈ మసీదులో కూడా తబ్లీగా జమాత్ కార్యకలాపాలు జరుగుతాయని సమాచారం. ఈ కొత్త సమాచారంతో అప్రమత్తమైన దర్యాప్తు బృందాలు ప్రస్తుతం ఆ మసీదుపై నిఘా పెట్టాయి. ఫరీదాబాద్ కేంద్రంగా పనిచేసే వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్లో ఉమర్ కీలక సభ్యుడని పోలీసులు మొదటి నుంచే అనుమానిస్తున్నారు. దానికి ఉపయోగించిన తెల్లటి I twenty కారును అతడే పదకొండు రోజుల క్రితం కొనుగోలు చేసినట్లు కూడా గుర్తించారు. తాజాగా డిఎన్ఏ నివేదికతో ఉమరే ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడని నిర్ధారణ కావడంతో ఈ ఉగ్రకుట్ర వెనుక ఉన్న మిగతా వారి కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు.